ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. ఏప్రిల్ 22 నుంచి మే 10 వరకు కూడా kcr bus yatra అయితే ప్రారంభిస్తున్నారు. telangana లో మళ్ళీ kcr హవా కొనసాగబోతుందా? లోక్సభ ఎన్నికల నేపథ్యంలో బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి kcr చేపట్టనున్న బస్సు యాత్ర షెడ్యూల్ అయితే వచ్చేసింది. ఏప్రిల్ 22 నుంచి మే 10వ తేదీ వరకు కూడా telangana వ్యాప్తంగా kcr bus yatra చేపట్టబోతున్నారు. ఈ క్రమంలో kcr bus yatra అనుమతి రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి గారు అయితే ఇవ్వడం అయితే జరిగింది. బస్సు యాత్ర వివరాలను వికాస్ రాజుకు వాసుదేవరెడ్డి అందజేశారన్నమాట. ఈ విధంగా బస్సు యాత్ర అయితే ప్రారంభం కాబోతుంది. కాంగ్రెస్ వైఫల్యాలను ఎత్తిచూపుతూ బీఆర్ఎస్ పార్టీకి పూర్వవైభవం తీసుకురావడమే ధ్యేయంగా kcr అయితే లోక్సభ ఎన్నికలకు సిద్ధమవుతూ ఉన్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే 2-3 వారాల పాటు జరిగే బస్సు యాత్రలో భాగంగా ఉదయం పూట పంట పొలాలు, కళ్ళాలు, కొనుగోలు కేంద్రాలు సందర్శనతో పాటు వివిధ వర్గాలతో భేటీ అవుతారు. బస్సు యాత్రలో తన వెంట వచ్చే బృందానికి బస ఏర్పాటు చేయాలని పార్టీ నేతలకు సూచించారు. సిద్దిపేట, వరంగల్, ఖమ్మం, మహబూబ్ నగర్లో 1,00,000 మందితో మినీ సభలు కూడా ఏర్పాటు అయితే చేయబోతున్నారన్నమాట. సో ఈ విధంగా షెడ్యూల్ అయితే కొనసాగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా బస్సు యాత్ర అయితే కొనసాగబోతుంది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.